హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆదివారం క్రికెట్ ఆడదామని ఉదయాన్నే లేచి వచ్చాను. ఒక బల్ల వేసాను, రెండో బాటం బయట వేసేసరికి బండి అయితే దిగిపోయింది. ఈ బండి కొంచెం దిగంగానే ముందుకి వెనక్కి అసలు కదలట్లేదు. కొద్దిగా ముందుకన్నా అసలు దిగిపోతున్నాయి పెద్ద టైర్లు. వేరే ట్రాక్టర్ నుంచి పిలిపించా. ఫైనల్గా వేరే ట్రాక్టర్ అయితే వచ్చింది. అది వచ్చేలోపు నేను చైన్ అయితే వేసి రెడీగా పెట్టేశాను. దాంతో ఇంకా లాగిచ్చేసాం బండి బయటికి. ఫైనల్గా చైన్ అయితే చేసి రెడీగా పెట్టేసాం. ఇంకా దీనికి తగిలిచ్చి బండి ముందుకు లాగేయడమే. దీనికి తగిలిచ్చి ముందుకు లాగంగానే అమ్మటనే బండి అయితే ఇబ్బంది లేకుండా వచ్చేసింది. చూడండి ఎలా లాగిచ్చేసాము, స్మూత్గా బయటికి అయితే వచ్చేసింది బండి. అది మనం ఇప్పుడు ఎంత లాగించుకున్నా ఎందుకు వచ్చింది, ఒక ముందు వేరే ట్రాక్టర్ కొంచెం సపోర్ట్ ఉన్నా బయటకు వచ్చేసిద్ది. మనం బండిని గుల్ల చేసుకోవడమే. ఈ చిన్న చిన్న కొంచెం దిగబడంగానే మొత్తం అసలు దిగేపోయింది ట్రాక్టరు. ఇది బురద దీంట్లో ఇరక్కపోయింది కొంచెం.